సైకిల్ ప్రజారోగ్యానికి ఎంత మేలు చేస్తుందో ఆ విధంగానే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమానికి అంతకంటే పెద్దపీట వేస్తుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు నలభై ఏడో డివిజన్ ఇజ్రాయెల్పేటలో శనివారం ఉదయం నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను తెలుసుకున్నారు. కూటమి అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ జగన్ చేతకాని పాలనతో ప్రజా జీవితాలు తలకిందులయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. కూటమికి వస్తున్న ప్రజాదరణ చూసి వార్వలేక వైసీపీ నాయకులు విషప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. కూటమి అధికారంలోకి రాగానే ఆయా గ్యారంటీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఏలూరు నగరంలోని యాభై డివిజన్లో ఎనభై ఐదు శాతం ప్రజలను కలిశానని, ఎండల్లో కూడా తన పట్ల ప్రజలు చూపుతున్న ఆదరాభిమానాలు మరువలేనివని, వారి రుణం తప్పకుండా తీర్చుకుంటానని హామీ ఇచ్చారు. వైసీపీ పతనానికి నాంది పడిందని, గతం కంటే ప్రజా చైతన్యం వెల్లివిరుస్తోందని, సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కవని బడేటి చంటి పేర్కొన్నారు. ప్రజలు మే పదమూడో తేదీ కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారని, తమ ఓటు హక్కు ద్వారా రాక్షస పాలనకు చరమగీతం పాడాలని ఒక నిర్ణయానికి వచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగరాధ్యక్షులు పెద్దిబోయిన శివప్రసాద్, జనసేన నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, డివిజన్ కార్పొరేటర్ వందనాల దుర్గాభవాని, శ్రీనివాస్, జుంజు మోజేష్, కత్తి బాబ్జీ, యోహాను, పండు, దేవరాజు, గంగయ్య, రాజేష్ మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉండాలంటే సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సంతోషం రావాలి, సంతోషం రావాలనే నినాదం ప్రజల నుంచి వస్తుంది. డెఫినెట్గా రేపు రాబోయే రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వానికి పతనానికి నాందిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే రెండు నెలల ముందు నుంచి కూడా యాసాకాలం అయినప్పటికీ కూడా ఎండల్లో కూడా ఎండనక అందరూ కూడా తిరగడం జరుగుతుంది. డెబ్బై ఏళ్ళున్న ముసలావిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ ఆవిడ పెన్షన్ గురించి అవి చెప్తుంటే అవి కాదు నాన్న, ఈ డ్రైన్ బాగు చేయించండి అని చెప్తున్నారంటే వాళ్ళలో కూడా ఎంత చైతన్యం వచ్చిందనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఒక వికలాంగుడు, అతనికి పెన్షన్ ముఖ్యం కాదు, ఇంజెక్షన్ చేయడానికి ఆ రోజున టైంకి చేయలేకపోబట్టి నాకు ఈ ఇబ్బంది ఉంది, ఈ ఈ పరిస్థితి ఇంకొకరికి రాకూడదని చెప్పి అతను కోరుకోవడం జరిగింది. అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి. ఈ సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ నూతన ఉద్యోగంతో ప్రజలందరినీ కూడా మంచిగా చూసుకోవటానికి ఆ దేవుడు ఆయనకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు, ప్రజల తలరాతని మార్చగలిగిన నాయకుడు ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలని చెప్తూ ఈరోజు ఆయనకు ఆ దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్తూ కేక్ కట్ చేస్తున్నాం. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.